సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆంధ్రప్రదేశ్లో కీలకమైన యురేనియం నిల్వల గురించి విస్తృతమైనటువంటి అన్వేషణలు జరుగుతున్నట్టుగా కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. రాష్ట్రంలోని 4 జిల్లాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. వైఎస్ఆర్ కడప జిల్లా, అలానే అన్నమయ్య జిల్లా, మరోవైపు పల్నాడు జిల్లాతో పాటు కర్నూలు జిల్లా పైన కూడా దీనికోసం ప్రత్యేకంగా అన్వేషణలు జరుగుతున్నట్టుగా రాజ్యసభలో కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ ప్రకటించారు. గతంలో కూడా యురేనియం నిల్వల గురించి నల్లమల అడవుల సమీపంలో అనేక అన్వేషణలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. అయితే దానిపైన సామాజిక కారుల నుంచి, ఉద్యమకారుల నుంచి ప్రత్యేకంగా వ్యతిరేకత వచ్చినటువంటి పరిస్థితి. అలానే ప్రజలకి ఆరోగ్యం విషయంలో ఈ అన్వేషణల ద్వారా అక్కడ యురేనియం నిల్వలకు సంబంధించినటువంటి గనులు ఏర్పడితే వచ్చేటువంటి సమస్యలపైన ఎక్కువ వ్యతిరేకత ఏర్పడినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు ఆసక్తికరంగా కేంద్ర ప్రభుత్వమే స్వయంగా ప్రకటించినటువంటి పరిస్థితి. రాజ్యసభలో దీనికి సంబంధించి సంత్ బల్బీర్ సింగ్ అడిగినటువంటి ప్రశ్నకి సంబంధించి జితేంద్ర సింగ్ సమాధానం ఇచ్చారు. ఇందులో భాగంగా చూస్తే వైఎస్ఆర్ కడప జిల్లాలో చూస్తే నల్లగొండవారిపాలెం, అంబికాపాలెం, బక్కన్నగారి పల్లె, శివాపురం, పించ, కుమరంపల్లె, నాగాయపల్లెల్లో దీనికి సంబంధించినటువంటి నిల్వలు ఉన్నట్టుగా ఇప్పటికే గుర్తించినట్టుగా ప్రభుత్వం చెబుతోంది. అలానే పల్నాడు జిల్లాలో సారంగిపల్లె, మదినపాడ, తంగెడల్లో, కర్నూలు జిల్లాలో బొమ్మరాజుపల్లె, మినకహల్పాడు, కపట్రాళ్ళ, అన్నమయ్య జిల్లాలో కాటమాయకుంట, వరికుంటపల్లెల్లో ఈ నిల్వలు ఉన్నట్టుగా చెప్తున్నారు. Atomic mineral directorate of exploration and research దీనికి సంబంధించి అన్వేషణలు చేస్తోంది. ఈ అంశాలపైన ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఒక వ్యూహం ప్రకారం ముందడుగు వేస్తుంది. ఈ పనులన్నీ కూడా వివిధ దశల్లో ఉన్నాయి కాబట్టి పరిస్థితులను బట్టి, అవకాశాలను బట్టి అక్కడ ఈ యురేనియం నిల్వల్ని ఏ విధంగా వెలికి తీయాలనేటువంటి అంశాలపైన కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుందనేటువంటి అంశాన్ని ఆయన తెలియజెప్పారు. అలానే ఏపీ, తెలంగాణతో పాటు 11 రాష్ట్రాల్లో దీనికి సంబంధించి అన్వేషణలు జరుగుతున్నాయి. అయితే ఈ ప్రాంతాల్లో దానికి సంబంధించినటువంటి ఆనవాళ్లు దొరికాయి. ఈ ఏడాది సెప్టెంబర్ నాటికి 4.10 టన్నుల యురేనియం నిల్వల్ని కనుక్కున్నట్టుగా కూడా కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. అంటే ఇది ఒక ఆసక్తికరమైనటువంటి మలుపుగా మనం చూడాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఒకవేళ యురేనియం నిల్వలని గనక మన భూగర్భంలో నుంచి తీసేటువంటి క్రమంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు, అలానే పర్యావరణ పరంగా ఎలాంటి విఘాతం కలగకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, వీటిపైన కూడా మరింత ఎక్కువ చర్చ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతానికి కేంద్రం చేసినటువంటి ప్రకటన పట్ల గనులకు సంబంధించి, అంటే ముఖ్యంగా భూగర్భ వనరుల సేకరణ విషయంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపైన కూడా కేంద్రం ఫోకస్ పెడుతోంది అనేటువంటి మాట చెప్పారు. ఈ 4 జిల్లాల్లో కనుగొన్నటువంటి ఈ నిల్వలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి అధ్యయనాన్ని కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారా చేస్తున్నట్లుగా కేంద్ర మంత్రి ప్రకటించారు. సో రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద యురేనియం నిల్వలకి సంబంధించినటువంటి గనులు ఏర్పాటయ్యేటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ సౌభాగ్యానికి ఏ విధంగా ఉపయోగపడుతుందో వేచి చూడాలి.